మన కిందకు వచ్చి మన ఈ టేబుల్ పెట్టేద్దాం.
పెట్టేశాను.
ఎవరేదో మాట్లాడినాం సార్, ఏం చేయమంటారు, మీరు రాకపోతే ఎట్లా అన్నారు. మేము వస్తాం, కానీ దళ బాజీల మాటలు నమ్మకండి. లేనిపోయినటువంటి పత్రులు మీరు చిక్కులు పడద్దు. రాష్ట్రం అంతా అందరం కలిసి పోరాటంలోకి వెళ్దాం. మేము చెప్పినట్టు మీరు ఇంటే మాతో పాటు మీరు అడుగు వేస్తే మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా మీ వెన్నంటి ఉంటాం. అవసరమైతే లాఠీ దెబ్బలు జైలుకైనా ప్రాణాలు ఈటకైనా సిఐటి ఉంటది. భయపడి సార్, ఎటో దిగాం, రోజు నిరసన కార్యక్రమాలు చేస్తాం. మీరు ఎప్పుడు సమ్మె అంటే మీతో పాటు మేము కూడా సమ్మె చేస్తాం, గొంతు కలుపుతాం అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ కార్మికులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరి మీద నమ్మకం ఉంది? ఒక 20 రోజుల తర్వాత, 25 రోజుల తర్వాత ఎవరు ఏంటో మాటలు కాదు చేతలు కావాలి.